హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. సో చాలామంది పిల్లల భవిష్యత్తు కోసం మనము ఇన్వెస్ట్ చేయాలనుకుంటాం. సో అలాంటిది ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళతో పాటు ల్యాండ్ కూడా గ్రోత్ అవుతూ ఉంటుంది అనమాట. సో అలాంటి ప్రాజెక్ట్ని పరిచయం చేయబోతున్నాను. సో గజం కేవలం 500 రూపాయలేనండి. పావుకుంట 6 లక్షలు, అదే అరెకరం అయితే 12 లక్షలు, ఒక ఎకరా భూమి అయితే 24 లక్షలు. అండ్ ప్లాంటేషన్తో పాటు అక్కడ రిసార్ట్ మెంబర్షిప్ కూడా ఉంటుంది. ఇట్లా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో నేను చెప్పడం కాదు, సో మనం సంతోష్ గారి మాటల్లోనే విందాం. సో మీకు ఆల్రెడీ సుపరిచితమే, 46 acres.com MD Adepu Santosh గారు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు మనకి. సంతోష్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సో సంతోష్ గారు చాలా మంచి ప్రాజెక్ట్తో వచ్చారండి. సో పిల్లల భవిష్యత్తు గురించి చాలా మందికి ఆందోళన ఉంటుంది. సో ఇన్వెస్ట్ చేయాలంటే ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. సో మీరు తీసుకొచ్చిన ఈ ప్రాజెక్ట్ ఏంటి, సో పిల్లల ఫ్యూచర్కి ఎలా ఉపయోగపడుతుంది, దాని డీటెయిల్స్ చెప్తారా?
సో మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ పేరు SandalWood అండి. ఇది మొత్తం 600 ఎకరాల ప్రాజెక్ట్, 600 acres project. ఇది మనము ఓన్లీ సామాన్య మధ్యతరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చిన్న పిల్లల భవిష్యత్తు కోసం నేను ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి గజం భూమి కేవలం 500 రూపీస్. ఈవెన్ 500 రూపీస్ ఒక కిలో మటన్ కూడా రాదు. ఈవెన్ 500 రూపీస్ ఒక ఫ్యామిలీ బిర్యానీ తిందామన్నా ఒక హోటల్కి వెళ్ళే బిల్లు కంటే ఎక్కువ.
అవును.
ఈవెన్ ఇవాళ సినిమాకి వెళ్తే కూడా 500 రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే. గజం భూమి కేవలం 500 రూపాయలతో పావు ఎకరా అంటే ఆల్మోస్ట్ 10 గుంటలు అంటే 1200 గజాలు మనం కేవలం 6 లక్షల రూపాయలకే ఇస్తున్నాము. అదే హాఫ్ ఎకరా అంటే 20 గుంటలు కేవలం 12 లక్షల రూపాయలకే ఇస్తున్నాము. 1 ఎకర్ 40 గుంటాస్ కేవలం మనం 24 lakhs రూపీస్కే ఇస్తున్నాము. సో ఇది చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. సో దీన్ని మనం పిల్లలను దృష్టిలో పెట్టుకుని కనుక ఇన్వెస్ట్మెంట్ చేసి మనం వదిలేస్తే పిల్లలు ఏ విధంగా పెరుగుతుంటారో ల్యాండ్ వాల్యూ అదే విధంగా అప్రిషియేట్ అయ్యి సో పిల్లల భవిష్యత్తు కోసం ఇది ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో ఇది మనం ఇదివరకు హైదరాబాద్ చుట్టుపక్కల లైక్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, ఆదిబట్ల కానీ, ఘట్కేసర్ పోచారం కానీ ఒకప్పుడు 500 1000 రూపాయలు గజం కొన్న భూములే ఈరోజు కనుక చూస్తే 50,000 లక్ష రూపాయల పైన ఉన్నాయి. సో ఇది కూడా ఒకప్పుడు అట్లా పెరిగే అవకాశం ఉంది కాబట్టి పిల్లల కోసం తక్కువ బడ్జెట్లో ఎక్కడ వచ్చినా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది.
సో మరి ఈ బ్యూటిఫుల్ ల్యాండ్ ఎక్కడుందండి మరి?
సో హైదరాబాద్ real estate రంగంలో ఫాస్ట్ డెవలప్ అవుతున్న ఏరియా ముంబై హైవే, వెస్ట్ హైదరాబాద్ అంటారు. సో ఈ ముంబై హైవే పైన మన తెలంగాణ బార్డర్ జహీరాబాద్ దాటగానే మనకు హుమ్నాబాద్ వస్తుంది. హుమ్నాబాద్ చౌరస్తా నుంచి అది పెద్ద ఇండస్ట్రీ ఏరియా అనమాట, ఇండస్ట్రీ హబ్. అక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనము రైట్ సైడ్ వెళ్తే బీదర్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు గుల్బర్గా వస్తుంది. ఆ గుల్బర్గా రోడ్లో మనకు కమలాపూర్ అనే మండలం వస్తుంది. అక్కడ మనకు హైవే ఫేసింగ్ ఉన్న ప్రాజెక్ట్ అనమాట. మోర్ దెన్ 600 acres తక్కువ ప్రైస్లో మనం అన్ని డెవలప్మెంట్స్తో మనం ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది.
సో దీంట్లో మనకి ఫార్మింగ్ కూడా ఉంటుందని చెప్తున్నారు కదా, అండ్ అలాగే రిసార్ట్ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్తున్నారు. సో దీని డీటెయిల్స్ ఏంటండి?
సో జనరల్గా ఏంటంటే మనం పిల్లల భవిష్యత్తు కోసం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. ఏదైనా ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకుందాం, ఒక 10 years project. ఆ 10 years వరకు ఈ భూమి ఖాళీ ఉండకుండా మనం దాన్ని లీజ్ తీసుకుని అందులో మనం కమర్షియల్ ప్లాంటేషన్ వేస్తున్నాము. దాంట్లో SandalWood ప్లాంటేషన్ వేస్తున్నాం. మీరు చాలామంది పుష్ప సినిమా చూసే ఉంటారు. సో ఎన్ని లక్షల విలువైన అలాంటిదే ఎర్రచందనం లాంటిదే వైట్ శాండల్. ఇది ఎక్కడైనా పెరుగుతుంది. అండ్ ఇది మీకు ఈజీగా మనం మార్కెట్ చేసుకోవచ్చు. గవర్నమెంట్ కూడా మనకు లైసెన్స్ పర్మిషన్ ఓపెన్ చేసింది అనమాట. సో కాబట్టి ఇది ఎలాంటి నేలైనా పండుతుంది, ఎందుకంటే పక్కన ఇంకా సపోర్ట్ ప్లాంటేషన్ వేస్తాం కాబట్టి.
ఓకే.
మనం ప్రతి ఎకరాకి 200 ప్లాంటేషన్ వేస్తున్నాం. హాఫ్ ఎకరాకి 100 ప్లాంటేషన్, పావు ఎకరాకి 50 ప్లాంట్స్ వేస్తున్నాం. ఈ 50 ప్లాంట్స్ను మేము మొక్క పెట్టినప్పటి నుంచి అమ్మేంత వరకు మేమే బాధ్యత తీసుకొని, సో దాని మీద వచ్చే ప్రాఫిట్లో 50% మనం కస్టమర్కి ఇన్వెస్టర్ రిటర్న్స్ ఇస్తున్నాం. 50% కంపెనీకి, 50% కస్టమర్కి. సో ఈ విధంగా కస్టమర్కి ఒకవైపు ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది.
ఓకే.
అప్పటి వరకు భూమి ఖాళీ ఉండకుండా మనం అందులో కమర్షియల్ ప్లాంటేషన్ చేస్తున్నాము. అండ్ కావాలంటే తను కూడా ఒక ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు. లేదా మనం సొంతగా ఫామ్ హౌస్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళు మేము అక్కడ రిసార్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. రిసార్ట్లో ఫ్రీ మెంబర్షిప్ ఇస్తాము.
ఓకే.
ఎప్పుడైనా సరదా వీకెండ్స్లో కానీ, మంత్ ఎండ్లో కానీ, ఫ్యామిలీతో కానీ సరదాగా వెళ్ళి రిసార్ట్లో వాళ్ళు రిలాక్స్ అయ్యి రావచ్చు.
ఓకే.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్తో మనం ఒక మంచి ఒక వండర్ఫుల్ ప్రాజెక్ట్ మనం లాంచ్ చేయడం జరిగింది.
సో అంటే ఇప్పుడు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటారా, లేకపోతే ఆ ల్యాండ్ మనం కొనుక్కున్నట్టేనా? అది అసలు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ అవుతుంది అంటారు?
ఇది ప్యూర్ మనకు ల్యాండ్ మనం పర్చేజ్ చేస్తున్నట్టే.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ మీన్స్ మనం ఏం ఫిక్స్డ్ డిపాజిట్ ఏం చేయట్లేదు.
ఓకే.
సో మీరు కట్టి 6 లక్షలు, 12 లక్షలు, 24 లక్షలు ఈ చేత డబ్బులు ఇస్తున్నారు, ఇంకో చేత మీరు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. మీరు ఎక్కడ కూడా డిపాజిట్ చేసి ఎవరినో నమ్మి మీరు మోసపోవాల్సిన అవసరం లేదు. ఆ చేత డబ్బులు ఇస్తే ఈక్వలెంట్ వాల్యూ ల్యాండ్ మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. So you are absolute owner.
Okay.
అప్పటి వరకు భూమి ఖాళీ ఉండకుండా, వేరే వాళ్ళు ఏమైనా కబ్జా చేసుకోకుండా మా కంపెనీ బాధ్యత తీసుకొని మీకు దాని మీద కమర్షియల్ ప్లాంటేషన్ చేసి రిటర్న్స్ ఇవ్వడంతో పాటు మేము ల్యాండ్లో మనం కబ్జాలో ఉంటే ఎవరు రారు కదా. సో చుట్టూ ఫెన్సింగ్ వేసేసి ఒక సెక్యూరిటీ పెట్టేసి రిసార్ట్ కన్స్ట్రక్ట్ చేసి ఆ ల్యాండ్ మొత్తం మన పొజిషన్లో ఉంచుకుంటాం. మీ దానివల్ల బెనిఫిట్ ఏంటంటే మీకు ప్లాంటేషన్ రిటర్న్స్ వస్తాయి, రెండవది మీకు సెక్యూరిటీ ఉంటుంది. సో అబ్సల్యూట్ మీరే ల్యాండ్ ఓనర్.
సో అంటే మధ్యలో ఏదన్నా మనము సేల్ చేయాలనుకున్న, ఏదన్నా పిల్లల అవసరాల కోసమే తీసుకోవాలి అనుకున్న దాన్ని మళ్ళీ మనం రీసేల్ చేసుకోవడానికి ఏమైనా ఉంటుందంటారా?
ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా మీరు రీసేల్ చేసుకోవచ్చు. కానీ ఆ ప్లాంటేషన్ బెనిఫిట్స్ కొత్త కస్టమర్కి వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎందుకంటే ఇది ప్లాంటేషన్ బెనిఫిట్స్, ఈ ల్యాండ్ ఇంక్లూడ్స్ ప్లాంటేషన్ బెనిఫిట్స్ కాబట్టి మీరు మాకు లీజ్ ఇస్తారు కాబట్టి ఆ లీజ్ కొత్త వాళ్ళు కంటిన్యూ అయిపోతారు. మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు. కానీ జనరల్గా ఈ ఇన్వెస్ట్మెంట్స్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు కాబట్టి ఇది లేదనుకొని మైండ్ సెట్లో పెట్టుకొని ప్రాపర్ డాక్యుమెంట్స్ పక్కన పెట్టేస్తారు. ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే అమ్ముకోవచ్చు.
సో అంటే ఎన్ని ఇయర్స్ లోపల హ్యాండ్ ఓవర్ అవుతుందండి మొత్తం ల్యాండ్ ప్లాంటేషన్ అంతా కంప్లీట్ అవ్వడానికి?
సో ఇప్పుడైతే మీరు మనం ప్రతి కస్టమర్కి మనం హైదరాబాద్ నుంచి ఫ్రీ సైట్ విజిట్ అరేంజ్ చేస్తున్నాము. మీరు సైట్కి వెళ్ళి చూడండి, మీకు అక్కడ అర్థమై నచ్చి బాగుంది అనుకుంటే మీరు ఫస్ట్ టోకెన్ అమౌంట్ పే చేసి ఒకటి బుక్ చేసుకోవాలి, మిగతా అలాట్మెంట్ చేసుకోవాలి. ఆ తర్వాత 30 to 45 days time ఇస్తాము. ఆ డబ్బులు కట్టగానే మీకు on the spot slot book చేసి రిజిస్ట్రేషన్ చేస్తాము. సో ఇది మనకు కర్ణాటక స్టేట్ కిందకి వస్తుంది కాబట్టి అక్కడ దిశాంక్ అనే యాప్ ఉంటుంది. Very transparent registration. Even వ్యవసాయ భూమి కూడా ఎంత పద్ధతిగా రిజిస్ట్రేషన్ చేస్తారంటే మనం ఎక్కడైతే ఇక్కడ హైదరాబాద్ తెలంగాణలో ఓపెన్ ప్లాట్స్ ఎట్లయితే మనము డిటిసిపిలో ఒక రోడ్లు మార్క్ చేసి మనం ప్లాట్లు మార్క్ చేసి నెంబరింగ్ ఎట్లా ఇస్తామో, ఈవెన్ కర్ణాటక స్టేట్లో ఈవెన్ వ్యవసాయ భూమిని కూడా, సపోజ్ నాకు ఒక ఎకరా భూమి ఉంది, మీకు ఒక 10 గుంటలు ఇస్తున్నా, ఈ 1 ఎకర్ భూమిలో 10 గుంటలు ఎక్కడ వైపు ఇస్తున్నావు, నార్త్ వైపా, సౌత్ వైపా, ఈస్ట్ వైపా, వెస్ట్ వైపా, మా మిడిల్లోనా అనేది మనం స్పెసిఫిక్గా మెన్షన్ చేసి డయాగ్రామ్ వేసి ఇస్తేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. అంటే అంత స్పెసిఫిక్గా మీకు ట్రాన్స్పరెన్సీ రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎలాంటి అవకతవకలు జరిగే అవకాశం లేదు. కాబట్టి మనం ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మన జెన్యూన్ రిజిస్ట్రేషన్ మనకు అవుతుంది, స్పాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంకా మిగతా ప్లాంటేషన్ అనేది, రిసార్ట్ మెంబర్షిప్ అనేది over period of time it may takes another 1 to 2 years time to భూమిని మొత్తం సారవంతం చేసి మనము ప్లాంటేషన్ చేయడానికి it may take some time.
Okay. So అంటే ఇప్పుడు ఇది మన స్టేట్లో లేదు కదా, చాలా మంది దూరం అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు, ఇన్వెస్ట్ చేయాలి అక్కడ అంటే మీరు?
సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనం మాట్లాడుతున్న ఏదైతే కమలాపూర్ అని చెప్పామో, కమలాపూర్ అనేది అటు గుల్బర్గా డిస్టిక్కి ఇటు మనకు హుమ్నాబాద్కి మధ్యలో ఉంటుంది. సో గుల్బర్గా అనేది చాలా ఫేమస్ డిస్టిక్, మీకు చాలా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి అండ్ అక్కడ చాలా పల్సెస్ వస్తాయి, ప్లస్ చాలా ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈవెన్ గుల్బర్గాలో ఎయిర్పోర్ట్ ఉంది, ఈవెన్ హుమ్నాబాద్లో కూడా ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది. హుమ్నాబాద్ అతిపెద్ద ఇండస్ట్రీ పార్క్. అయితే మనం హైదరాబాద్ దగ్గరలో మనం ఇప్పుడు జహీరాబాద్లో నీమ్స్ అని చెప్పుకున్నాం కదా, సో నీమ్స్ ఇంపాక్ట్ హైదరాబాద్కి ఎంతవైపు పడుతుందో అదే మాదిరిగా అటువైపు హుమ్నాబాద్ వైపు కూడా అదే ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అండ్ సరౌండింగ్ ఉంటుంది కదా, ఈ జహీరాబాద్ నీమ్స్ ఇంపాక్ట్ హుమ్నాబాద్ వైపు కూడా పడుతుంది. కాబట్టి మనం 500 రూపాయలు గజం వస్తే మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఈ మధ్యకాలం తెలంగాణలో బాగా డెవలప్మెంట్ అవ్వడం వల్ల మీకు తెలుసు రేట్లు ఎట్లా ఉన్నాయో, ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళు కొనే పరిస్థితి లేదు. ఈవెన్ పల్లెటూరులో బస్సు వెళ్ళని ఊళ్ళో కూడా గుంట భూమి 5 లక్షలు తక్కువ లేదు.
అవును.
అలాంటిది 10 గుంటల భూమి కొనాలంటే మనకు 6 లక్షలకే వస్తుంది 10 గుంటల భూమి. 6 లక్షలకు ఒక గుంట భూమి కూడా వచ్చే పరిస్థితి తెలంగాణలో, రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ బడ్జెట్లో కావాలి.
అవును.
మనం ఇండియాలో ఉంటున్నాం కదా, వేరే కంట్రీకి అయితే వెళ్ళట్లే కదా, పక్క స్టేటే పక్క డిస్టికే, మన తెలంగాణ బార్డర్ జహీరాబాద్ దాటగానే హుమ్నాబాద్ వస్తుంది, పెద్ద దూరమేం కాదు.
అవును. అవును.
సో మన పక్క స్టేట్కి మనం ఇప్పుడు ఏపీలో కొనుక్కోవట్లేదా?
అవును.
ఏపీ వాళ్ళు వచ్చి మన తెలంగాణలో కొనుక్కోవట్లేదా? మన తెలంగాణ వాళ్ళు వెళ్ళి ఏపీలో కొనుక్కోవట్లేదు. అదే మాదిరిగా మన తెలంగాణ పక్కన ఉన్న ఇది కర్ణాటక కింద స్టేట్ హుమ్నాబాద్ బార్డర్ వస్తుందన్నమాట. సో చాలామంది తెలుగు వాళ్ళే ఉంటారు అక్కడ, కమలాపూర్ వాళ్ళు. సో మనం ఈజీగా ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
సో హుమ్నాబాద్, కమలాపూర్, గుల్బర్గా, సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫేమసే. మరి ఇన్వెస్ట్మెంట్ కాబట్టి అంత దూరం అని ఆలోచించకుండా చాలా తక్కువ ధరలో మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే పిల్లలకి వాళ్ళతో పాటు చాలా పెరుగుతూనే ఉంటుంది ల్యాండ్ కూడా. అండ్ మీరు దాంట్లో చాలా మంచి ఫెసిలిటీస్ ఇచ్చారు. సో ఆ ఫార్మింగ్, సో దానికి లైసెన్స్ కూడా ఉందని చెప్పారు. ఒకవేళ వీకెండ్ వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీతో కూడా వెళ్ళి మంచిగా స్పెండ్ చేసి రావచ్చు. చాలా మంచి ప్రాజెక్ట్ గురించి చెప్పారండి సంతోష్ గారు. Thank you so much.
Thank you very much.
So viewers చూసారు కదా ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన వివరాలు. ఇంకా మీరు అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరో ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.